bandi sanjay కేంద్ర మంత్రి, మనోడు తెలుగులో మాట్లాడితేనే అర్థం కాదు, మళ్ళీ హిందీలో మాట్లాడుతున్నట. ఒకసారి ఈయనకు ఓటేసిన మహాశయులు కానీ లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఒక్కసారి మరి సనాతన ధర్మం అంటాడు, మరి సనాతన ధర్మమైన హిందీ అయినా రావాలి కదా. ఒకసారి విందాం సార్ గారి యొక్క హిందీ, ఆ యొక్క కథ విందాం. ఇక
वंदे।
వందే
मंच पर आसीन Shri Praveen Kumar ji, D G I T B P, D G माननीय डीजी जम्मू कश्मीर,
మూడు సార్లు అన్నాడు డీజేనా.
माननीय विधायकगण, उपस्थित अतिथिगण, सम्मानित महिलाएं, अधिकारीगण, मीडिया के बंधुओं, बहादुर हिमवीरों तथा उनके परिजन सभी को मेरा नमस्कार।
లైవ్లో
सर्वप्रथम मैं I T B P के वंदे।
అందుకని నాకు కొన్ని కొన్ని సందర్భాలు అనిపిస్తుంది, బండి సంజయ్కి ఏమొస్తుంది? చదువు సంధ్య లేని వాళ్ళందరూ ఈరోజు మంత్రులు, మినిస్టర్లు, విచిత్రం అనిపిస్తుంది నాకైతే. అయితే bandi sanjay వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం కాదు, ఏం జరగదు, ఈయన వల్ల ఏం ఒరగదు. ఓ భీం దగదగ జిగ జిగ అంటాడు లేచి. తర్వాత సోమవారం నుంచి శనివారం దాకా లెక్క పెట్టాడు. తర్వాత ఈరోజు ఏమొస్తుందన్నా, ఈరోజు ఏం చేస్తామన్నా. bandi sanjay నేను ఒక్కటి చెప్తున్నా, ఆయనకు ఎవరు ఓటేశారో మహాశయులు, దయచేసి మళ్ళొకసారి ఆయనను గెలిపియకండి. మళ్ళొకసారి చెప్తున్నా, మనకు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే యువ రక్తం కావాలి, ఉడుకు రక్తం కావాలి. ముసలి రక్తమో లేకుంటే మతాల మీద వ్యవహారాలు చేసే రక్తాలు ఇట్లాంటివి వద్దు మనకు. మనకు అభివృద్ధి బాటల వైపు ఎందరో మంది నిరుద్యోగులు ఉన్నారు. అందరూ ఈరోజు ఇన్స్టాగ్రాముల్లోను, బిగ్ బాస్ షోలలోను, జబర్దస్త్లోను ఎందరో మంది కాలయాపన చేసుకుంటూ వారి జీవితాన్ని ఆగం చేసుకుంటున్నారు. గంజాయి మత్తులు ఆగమవుతా ఉన్నారు. ఇవ ఈ వ్యవస్థాన్ని మారాలంటే ఇటువంటి వాళ్ళు మారాలి. అతనికి చూసి కూడా హిందీ చక్కగా చదవడం రావడం లేదు, హిందీ చూసి చదవడం రావడం లేదు. ఇట్లాంటి నాయకుల్ని పెట్టుకొని లాభమేంది, ఏం అభివృద్ధి అవుతుంది? అందులో నేను చెప్తున్నా, వీళ్ళకి హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, తెలంగాణ పాలిటిక్స్ అంటే ఏందో తెలియదు, తెలంగాణ ప్రజల సమస్యలు అంటే తెలియదు, తెలంగాణ వాగు వంకలు చెలక చెలుమ, అదేవిధంగా రైతుల యొక్క మడులు చెలుకలు బీడులు భూములు పచ్చని పొలాల గురించి వీళ్ళకేం తెలుసు? వద్దు, ఇట్లాంటి వాళ్ళు గెలవనే వద్దు. నేనేమంటున్నా, bandi sanjay లాంటి మనిషి గెలిచినా ఒక్కటే, ఇక ఆయన లేకున్నా ఒక్కటే.